మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 918. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాలి అని వసు వెళ్ళిపోతుంటే విరాస్ వెంటనే వసు చేతిని పట్టుకుని అలా ఎలా వెళ్ళిపోతావు, ఇంకా నా పని అవ్వలేదు అని చెప్పగానే వసు కళ్ళు పెద్దవి చేసి విరాస్ వైపు చూస్తూ బాబోయ్ ఇంకేముంది అని కంగారుగా అంటుంది. ఇంకా చాలా ఉంది, నువ్వే నన్ను కావాలని రెచ్చగొట్టావు, మరి అనుభవించవా అని అంటూ విరాస్ వసు చేతిని తన పెదవులకి నిలపగానే వసులో కంగారు మొదలవుతుంది. అమ్మో ఇప్పుడు కానీ ఈ టైగర్ చేతికి చిక్కాను అనుకో, ఇంకా ఏం లేదు, ఇంకా ముందుకు వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇందాకే చెప్పాడు కదా అంత క్లారిటీగా మా ఇద్దరి మధ్య భార్యాభర్తల కలయిక ఉండపోవచ్చు కానీ మిగతాదంతా ఉంటుంది అని. అమ్మో ఇంత మార్నింగ్ అంత పెద్ద రిస్క్ నేను చెయ్యలేను అని వసు వెంటనే విరాస్ చేతిలో నుండి తన చేతిని లాక్కొని అక్కడి నుండి స్పీడుగా బయటికి పరిగెడుతుంది. రాక్షసి ఆగు, కావాలని నాలో లేని ఫీలింగ్స్ని కలిగించి ఎక్కడికి పారిపోతున్నావు అని విరాస్ వసు వెనకాలే పరిగెడతాడు. అమ్మో బావా, నేను నీకు దొరకను, నీకు దొరికితే ఇంకేమైనా ఉందా? 2 మినిట్స్లో మ్యాగీ చేసుకుని తినేసేటట్టు నన్ను కూడా అలాగే తినేస్తావు, అస్సలు దొరకను అని వసు టెర్రస్ పైకి పరిగెడుతుంది. విరాస్ వసు వెనకాలే వెళతాడు. వసు టెర్రస్ మొత్తం విరాస్ని తిప్పుతూ ఉంటుంది. వద్దు బావా ప్లీజ్, ఇప్పుడు మార్నింగ్ కదా, నాకు అస్సలు ఓపిక లేదు, నేను ఫ్రెష్ అవ్వాలి ప్లీజ్ అని వసు బ్రతిమలాడుతూ అటు ఇటు తిరుగుతుంటే అస్సలు కుదరదు, ఏం చేస్తావు ఇందాక మర్చిపోయానని అనుకున్నావా అని విరాస్ వసుని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. పాపం విరాస్ వసుని పట్టుకుందాం అనుకునేలోపు లాస్ట్ మినిట్లో వసు విరాస్ చేతిలో నుండి చేపపిల్లలాగా జారిపోతూ ఉంటుంది. వసు కొంచెం దూరంలో ఉన్న స్విమ్మింగ్ పూల్ చూస్తూ అమ్మో ఇప్పుడు కానీ అటు వెళ్ళానంటే ఇంకేం లేదు, కావాలని అందులో పడేసినా పడేస్తాడు, అంత రిస్క్ చేయను, ఏం చేయాలి ఇప్పుడు, బావని ఎలా ఆపాలి, లేకపోతే ఇంకేం లేదు, త్వరగా ఏదో ఒకటి ఆలోచించు వసు అని వసు తన మైండ్కి ప్రెజర్ పెట్టే పనిలో పడిపోతుంది. రాక్షసి కావాలని అస్సలు దొరకకుండా ఎలా పరిగెడుతుందో, ఎప్పుడు శారీ కట్టుకునేది కాబట్టి దొరికిపోయేది, కానీ ఇప్పుడు డ్రెస్లో లేడీ పిల్లలాగా తప్పించుకుని తిరుగుతుంది అని విరాస్ చిన్నగా నవ్వుకుంటూ వసుని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. టెర్రస్ చాలా పెద్దదిగా ఉంటుంది. ఇంకా వసు మైండ్కి ఏదో తట్టినట్టు పరిగెడుతూ పరిగెడుతూ కాలు స్లిప్ అయినట్టుగా ఒక్కసారిగా బావా అని గట్టిగా అరిచి కింద కూర్చునిపోతుంది. వసు అరుపుకి విరాస్లో కంగారు పెరిగిపోగా వెంటనే స్పీడ్గా వసు దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి వసు ఏమైందిరా అని టెన్షన్గా వసుని తన వడిలోకి తీసుకుని అడుగుతాడు.
ఆది బావా కాలు స్లిప్ అయింది అని తన కాలుని పట్టుకుని ఆ పెయిన్ వస్తుంది అని గట్టిగా అరుస్తుంది. విరాస్కి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. కొంచెం సేపుకు కుదురుగా ఉండవు కదా, ఎందుకలా లేడీ పిల్లలాగా గెంతుతూ ఉన్నావు అని విరాస్ వెంటనే వసుని ఎత్తుకుని స్టెప్స్ మీదుగా కిందకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. వసు మనసులో అమ్మయ్య మొత్తానికి తప్పించుకున్నాను అని అనుకుంటూ విరాస్ మెడ చుట్టూ దండలాగా తన చేతులను వేసి విరాస్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. విరాస్కి మాత్రం చాలా టెన్షన్గా అనిపిస్తుంది. అలాగే వసుని ఎత్తుకుని బెడ్పై కూర్చోబెట్టి వసుకి ఎదురుగా కూర్చుని వసు కాలుని పట్టుకోగానే వసు కంగారుగా తన కాలుని వెనక్కి తీసుకుని బావా ఏం చేస్తున్నావు అని కంగారుగా అంటుంది. ఆగు వసు, ముందు చూడని కాలు బెనికిందేమో అని అనగానే అయ్యో బావా నిజంగా కాలు స్లిప్ అయిందని అనుకుంటున్నాడు. ఇప్పుడు కానీ నిజం చెప్పానా ఇంక నా పని అయిపోయినట్టే, బాబోయ్ అస్సలు వద్దు అని వసు మనసులో అనుకుంటూ కాలేమీ బెనకలేదు బావా, కొంచెం పెయిన్గా అనిపిస్తుంది అంతే అని అనగానే నీ ముఖం ముందు నన్ను చూడనివ్వు అని చెప్పి విరాస్ వసు పాదాన్ని పట్టుకుని అటు ఇటు తిప్పి ఒక నిమిషం ఉండు ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళి లెగ్ పైంది స్ప్రే ఒకటి తీసుకుని వచ్చి వసు పాదానికి స్ప్రే చేస్తాడు. విరాస్ చేసే ప్రతి పనిని వసు ఎంతో మురిపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత విరాస్ వసు వైపు చూస్తూ ఈవినింగ్లోగా పెయిన్ తగ్గకపోతే హాస్పిటల్కి వెళ్దాం, అప్పటి వరకు బెడ్ దిగావంటే కాళ్ళు విరక్కొడతాను, నేను ఇప్పుడే డ్రెస్ వేసుకుని వస్తాను అని చెప్పి విరాస్ అక్కడి నుండి తన డ్రెస్ తీసుకుని పక్కనే ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. దేవుడా, నేనేదో అనుకుంటే ఇలా జరిగిందేంటి అంటే ఈవినింగ్ వరకు నేను బెడ్ దిగడానికి వీలు లేదా? బాబోయ్ నా కాళ్ళు ఎక్కడ కుదురుగా ఉంటాయి? ఈవినింగ్ వరకు ఇలాగే బెడ్పై కూర్చోవాలంటే నా వల్ల కాదు, అనవసరంగా ఇరుక్కుపోయాను బావ దగ్గర, ఇప్పుడేం చేయాలి అని వసు టెన్షన్గా అనుకుంటూ ఉంటుంది. విరాస్ డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి వసు వైపు చూస్తూ ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నీ కోసం జ్యూస్ తీసుకుని వస్తాను, ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దువు కానీ సరేనా అని అనగానే అది బావా నేను ఫ్రెష్ అప్ అవ్వాలి అని అంటుంటే విరాస్ వసుని ఎత్తుకుని వాష్రూమ్లోకి తీసుకుని వెళ్ళి అక్కడే ఉన్న వాష్ బేసిన్పై కూర్చోపెట్టగానే బావా నేను నుంచుంటాను అని వసు నెమ్మదిగా అంటుంది. చంపుతాను, ఇక్కడే ఉండు, అసలు కుదురుగా ఉండవు, మళ్ళీ ఇప్పుడు అటు ఇటు తిరుగుతూ ఇంకా కాల్ పెయిన్ ఎక్కువ అయ్యేటట్టు చేసుకుంటావు, అవసరమా అని చెప్పి పక్కనే ఉన్న బ్రష్పై పేస్ట్ వేసి వసుకిచ్చి త్వరగా బ్రష్ చేసుకో అని అనగానే బావా అని అలిగినట్టు ఫేస్ పెడుతుంది. నువ్వు ఎన్ని వేషాలు వేసినా నేను యాక్సెప్ట్ చేయను కానీ ముందు కానీ అని అనగానే ఇంకా తప్పదు అన్నట్టు వసు బ్రష్ చేసుకుంటూ విరాస్ వైపు చూస్తూ ఎలా ఫేస్ వాష్ చేసుకోవాలి అని అంటుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ వసుని నెమ్మదిగా లేపి నుంచోపెడతాడు.
హమ్మయ్య అని వసు ఫేస్ వాష్ చేసుకున్న మరుక్షణం వసు విరాస్ రెండు చేతుల్లో ఉంటుంది. ఇంకా వసు ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడాలి. అనవసరంగా విరాస్ దగ్గర ఇరుక్కుపోయాను అని తనని తానే మనసులో తిట్టుకుంటూ ఉంటుంది వసు పాప. ఇంకా విరాస్ వసుని బెడ్పై కూర్చోబెట్టి ఇక్కడే ఉండు, నీకోసం జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి ఇంకా రూమ్లో నుండి బయటకు వస్తాడు. అదే టైంకి విక్రమ్ వైష్ణవి విరాస్ ప్యాలెస్లోకి ఎంటర్ అవ్వడం, విరాస్ స్టెప్స్ దిగుతూ విక్రమ్ వైష్ణవిని చూడగానే ఒక క్షణం షాక్గా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉండిపోతాడు. తర్వాత తనకి ఏమీ సంబంధం లేనట్టుగా స్టెప్స్ దిగి వాళ్ళని దాటుకుని డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి చిన్నగా నవ్వుతూ స్టార్ట్ అయిందిగా అని అనగానే, అంతేగా, నేను చేసిన మిస్టేక్ అలాంటిది, తప్పుతుందా, ఒకటి కాదు రెండు చేస్తాము, విరాస్ కోపాన్ని పోగొట్టాలిగా, తప్పదు పద అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా కిచెన్లోకి వెళ్తారు. విరాస్ వసుకి ఆరెంజ్ జ్యూస్ తీస్తూ ఉంటాడు. విక్రమ్ విరాస్ వైపు చూస్తూ విరాస్ అని అంటుంటే విరాస్ పక్కకు తిరిగి ఇద్దరి వైపు చూస్తూ ఎవరు మీరు అని అనగానే అనుకున్నాను విరాస్ నోటి నుండి ఈ పదం వస్తుంది అని. ఏదో ఒకటి చెయ్యి వైషు అని విక్రమ్ వైషు చెవి దగ్గర చిన్నగా అంటుంటే నాకేమీ సంబంధం లేదు, అమ్మో ఇప్పుడు కానీ నేను వెళ్ళానంటే నన్ను కొట్టినా కొడతాడు, అదేదో నువ్వే తనని కూల్ చెయ్యి, అప్పుడు నేను మాట్లాడతాను అని వైష్ణవి అంటుంటే రాక్షసి కావాలని తప్పించుకుంటున్నావు కదా, తప్పుతుందా అని చెప్పి అది విరాస్ యాక్చువల్లీ ఏం జరిగిందంటే అని విక్రమ్ అంటుంటే, హో మర్చిపోయాను, మీరు VK group of industry company chairman the great Vikramaditya Hemachandran కదా, అండ్ తను మీ వైఫ్ వైష్ణవి రుద్రప్రియ అనుకుంటా, నాతో ఏం పని, మీలాంటి బిజీ పర్సన్స్ నన్ను కలవడానికి ఎందుకొచ్చారు అని విరాస్ జ్యూస్ తీస్తూనే అంటూ ఉంటే అయిపోయింది. విరాస్ కోపం నార్మల్గా లేదుగా, ఎలా వైషు అని విక్రమ్ వైష్ణవి చెవి దగ్గర చిన్నగా అంటాడు. బాబోయ్ మాటల్ని తూటాలాగా వదులుతున్నాడు కదా అని విక్రమ్ వైష్ణవి మాట్లాడుకుంటుండగా విరాస్ జ్యూస్ తీసుకుని అక్కడి నుండి వసు రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. అమ్మో విరాస్ చాలా అంటే చాలా కోపంగా ఉన్నాడు, కనీసం మనల్ని పట్టించుకోను కూడా పట్టించుకోవడం లేదు, ఇప్పుడు ఎలా వైషు అని విక్రమ్ బాధగా అంటుంటే నాకైతే అస్సలు సంబంధం లేదు, ఎందుకంటే నేను ఎంత చెప్తున్నా వినకుండా అమెరికాకి స్టార్ట్ అయ్యావు, మిస్టేక్ నీదే కాబట్టి నువ్వే విరాస్ కోపాన్ని పోగొట్టు, నాకు ఇష్టం లేదని చెప్తున్నా నువ్వే బలవంతంగా తీసుకుని వెళ్ళావని చెప్తాను, అప్పుడు నాపై కోపం పోతుంది కదా అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే, అమ్మ మహాతల్లి, ఇప్పటికే నీ ఫ్రెండ్ కోపం నార్మల్గా లేదు, ఇప్పుడు నేను నిన్ను బలవంతంగా నీకు ఇష్టం లేకుండా తీసుకుని వెళ్ళానని చెప్పావే అనుకో, ఇంకేం లేదు, ఇప్పుడప్పుడే నాతో అస్సలు మాట్లాడాడు, దయచేసి నువ్వు మాట్లాడకుండా ఉంటేనే బెటరేమో అనిపిస్తుంది, నేనే ఏదో ఒకలాగా విరాస్ కోపాన్ని పోగొడతానని చెప్పి విక్రమ్ ఇంకా వసు వాళ్ళ రూమ్ దగ్గరికి వెళతాడు. వైష్ణవి చిన్నగా నవ్వుకుంటూ, నాకు తెలుసు విరాస్కి ఒకసారి కోపం వచ్చిందంటే అంత త్వరగా పోదు, ఏం చేస్తావో ఏంటో అని మనసులో అనుకుంటూ తను కూడా విక్రమ్ వెనకాలే వెళుతుంది. విరాస్ వసు దగ్గరికి వెళ్ళి వసుకి జ్యూస్ ఇస్తాడు. తర్వాత వసుకి టాబ్లెట్స్ ఇవ్వాలి కాబట్టి కబోర్డ్లో నుండి టాబ్లెట్స్ని తీస్తూ ఉంటాడు. ఇంతలో విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా విరాస్ రూమ్లోకి అడుగు పెడతారు. వసు జ్యూస్ తాగుతూ తన ఎదురుగా ఉన్న విక్రమ్ వైష్ణవిని చూసి షాక్గా ఒక క్షణం అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇదేంటి, నాకు విక్రమ్ సార్ వైష్ణవి అక్క కనిపిస్తున్నారు, వాళ్ళు నిన్న అమెరికాకి వెళ్ళారు అని బావ చెప్పాడు కదా, నిన్న నైట్ మేము ఫామ్ హౌస్కి వెళ్ళినా కూడా అక్కడ వైష్ణవి అక్క వాళ్ళు లేరు కదా, మరి నా కంటికి ఏంటి వాళ్ళిద్దరూ కనిపిస్తున్నారు అని మనసులో అనుకుంటూ వసు బావా అక్కడ వాళ్ళు అని అంటుంటే, వాట్, అక్కడెవరూ లేరు కానీ ముందు నువ్వు జ్యూస్ తాగు అని విరాస్ అంటూ కబోర్డ్లో నుండి మెడిసిన్స్ని బయటికి తీస్తాడు. ఇదేంటి బావా అక్కడ ఎవరు లేరు అని అంటున్నాడు, నాకేమో ఎదురుగా విక్రమ్ సార్ వాళ్ళు కనిపిస్తున్నారు అని వసు విరాస్ వైపు అర్థం కాక చూస్తుంది. ఇంకా విరాస్ వసు చేతిలో ఉన్న ఖాళీ గ్లాస్ తీసుకుని పక్కనే పెట్టి ఈ టాబ్లెట్స్ పట్టుకొని చెప్పి వాటర్ బాటిల్ తీసుకురావడానికి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్తాడు. అప్పటి వరకు వసుని విరాస్ని గమనిస్తున్న విక్రమ్ వసు ఎందుకు టాబ్లెట్స్ వేసుకుంటుందో అర్థం కాక వసు దగ్గరికి వెళ్ళి, వసు ఏమైందిరా, ఎందుకు టాబ్లెట్స్ వేసుకుంటున్నావు, హెల్త్ బాగోలేదా అని అంటుంటే వసు షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. ఇంతలో విరాస్ వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి, ఇంకా వేసుకోకుండా ఏం చేస్తున్నావు, త్వరగా వేసుకో అని అనగానే వసు భయంగా తన చేతిలో ఉన్న టాబ్లెట్స్ వైపు చూస్తూ విరాస్ చేతిలో ఉన్న బాటిల్ తీసుకుని టాబ్లెట్స్ వేసుకుంటుంది. తర్వాత విరాస్ వసుని చూస్తూ కొంచెం సేపు ఆగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దు కానీ లతా ఆంటీకి చెప్తాను అని చెప్పి విరాస్ తన ల్యాప్టాప్ తీసుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటాడు. విక్రమ్ గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని వసు వైపు చూస్తూ వసు పక్కన కూర్చుని, ఏమైంది వసు, హెల్త్ బాగోలేదా అని అడుగుతుంటే, అది విక్రమ్ సార్ ఫీవర్ అని విరాస్ వైపు చూస్తూ భయంగా చెప్తుంది. వసు చెప్పిన దానికి విరాస్ చురుగ్గా వసు వైపు చూడగానే వసు వెంటనే తన తలని కిందకి దించేస్తుంది. వసు, నువ్విక్కడ ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు, నాతో మాట్లాడొచ్చు, ఇప్పుడు చెప్పు ఏమైంది అని అంటుంటే వసు ఒక క్షణం విరాస్ వైపు చూసి, వెంటనే విక్రమ్ వైపు చూస్తూ అది నిన్న ఫీవర్ అందుకే అని అంటుంటే అవునా ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి విక్రమ్ వసు నుదుటి మీద తన చేతిని వేసి ఫీవర్ అయితే ఏమీ లేదు, అయినా ఇంత సడన్గా ఫీవర్ ఎందుకు వచ్చింది వసు అని విక్రమ్ అడుగుతుంటే అంటే మొన్న నైటు వర్షంలో అని వసు పొడిపొడిగా చెప్తూ ఉంటుంది విరాస్కి భయపడి. వైష్ణవి మాత్రం తనకి ఏమీ సంబంధం లేదన్నట్టు ముగ్గురిని అలాగే చూస్తూ ఉంటుంది. విక్రమ్కి గుర్తుకొస్తుంది మొన్న నైటు రెయిన్ పడటం అంటే ఆ రోజు వీళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుంది వర్షంలో తడిచినందుక. ఇంకా వైషు వేరే విధంగా అనుకుంది అని విక్రమ్ మనసులో అనుకుంటూ వసుని చూస్తుంటే మీరు అమెరికాకి వెళ్ళారు కదా మరి ఇలా అని వసు చిన్నగా అంటుంటే లేదురా, మళ్ళీ నిన్న నైటు ముంబైకి రిటర్న్ అయ్యాము, అదే సావిత్రి అత్తయ్య గురించి తెలిసింది, స్టీఫెన్ కాల్ చేసి చెప్పాడు అని చెప్పగానే విరాస్ ఒకసారి విక్రమ్ వైపు చూసి మళ్ళీ తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అవునా, కానీ మీరు వెళ్ళేటప్పుడు కనీసం ఒక్క మాట కూడా మాతో చెప్పకుండా వెళ్ళిపోయారు కదా విక్రమ్ సార్, మరీ మీకు మేము అంత పరాయి వాళ్ళము అయిపోయామా అని వసు బాధగా అంటుంటే విక్రమ్ వెంటనే వసు చేతిని పట్టుకుని వసు ప్లీజ్, నేను ఏదో ఆ టైంలో ఆవేశంలో అలా చేశాను తప్ప నిజంగా ఇదంతా ఆ క్షణం నేను ఆలోచించలేదు, దానివల్ల విరాస్కి కూడా చాలా కోపం వచ్చింది అని అర్థమవుతుంది, అందుకే వచ్చిన దగ్గర నుండి కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని విక్రమ్ బాధగా అంటుంటే ఏమో విక్రమ్ సార్, మీరలా అమెరికాకు వెళ్ళిపోవడంతో చాలా బాధగా అనిపించింది, వంశీ అన్నయ్యని అడిగితే ఎప్పుడొస్తారో కూడా తెలియదని చెప్పాడు, పాపం బావ చాలా బాధపడ్డాడు అని అనగానే వైష్ణవి విరాస్ వైపు చూస్తుంది. ఇంకా వైష్ణవి వెళ్ళి విరాస్ పక్కన కూర్చుని విరాస్ అని అంటుంటే విరాస్ వెంటనే సోఫాలో నుండి లేచి చైర్లో కూర్చుని తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు. విరాస్ చేసిన పనికి వైష్ణవికి బాధగా అనిపిస్తుంటే విక్రమ్ వైపు ఒక క్షణం కోపంగా చూస్తుంది. విక్రమ్కి కూడా అర్థమవుతుంది నిన్న తన బిహేవియర్తో విరాస్ కూడా తనని తప్పుగా అర్థం చేసుకున్నాడు అని. అందుకే వైష్ణవి తన పక్కన కూర్చున్నా కూడా విరాస్ లేచి వేరొక చైర్లో కూర్చోవడం విక్రమ్కి బాధగా అనిపిస్తుంటే ఎందుకు మీరిద్దరూ నన్ను ఇంత తప్పుగా అనుకున్నారు విరాస్, నేనెప్పుడు మీ బాండింగ్ని తప్పుగా అనుకోలేదు, అలాని నీకు ఎలా ప్రూవ్ చేయాలో కూడా అర్థం కావడం లేదు, నిన్న నా బాధ వేరే అని విక్రమ్ మనసులో బాధగా అనుకుంటూ వసు పక్క నుండి లేచి విరాస్కి ఎదురుగా నుంచుని విరాస్ నేను నీతో మాట్లాడాలి అని అంటుంటే వసు ఆలోచించింది చాలు, ఇంకా రెస్ట్ తీసుకో, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత లేపుతాను అని అనగానే విరాస్ వాయిస్లోని బేస్కి వసుకి భయంగా అనిపిస్తుంది. వెంటనే బెడ్పై పడుకుని కళ్ళు మూసుకుంటుంది.
విరాజ్ ప్లీజ్ అని విక్రమ్ విరాజ్ చేతిని పట్టుకుని పైకి లేపగానే విరాజ్ మౌనంగా ఉంటాడు. విక్రమ్ వెంటనే విరాజ్ని హగ్ చేసుకుని, I'm sorry Viraj, నిజంగా నిన్న నా మైండ్ ఏమీ కరెక్ట్గా లేదు. ఆ టైంలో వైషు వీటన్నింటి వల్ల ఎక్కడ ఆలోచించి పిచ్చిదానిలాగా మళ్ళీ సూసైడ్ ఏమన్నా ప్లాన్ చేస్తుందేమోనని భయం వేసింది. అందులోనూ తను నీకు దగ్గరగా ఉంటే ఇంకా ఆ ఆలోచనలు ఎక్కువ అవుతాయని, మళ్ళీ ప్రతిక్షణం తను నిన్ను అపార్థం చేసుకున్నందుకు పెయిన్ అనుభవిస్తూ ఎక్కడ ఎక్కువగా ఆలోచించి లాస్ట్ టైం లాగా పిచ్చి పని చేస్తుందేమోనని భయం వేసింది విరాజ్. ఆ టైంలో నా మైండ్ ఏమీ పనిచేయలేదు. నా మైండ్ అంతా ఆలోచనలతో నిండిపోయింది. అందులోనూ వైషు నిన్న మాట్లాడిన మాటలు నేరుగా నా మనసుని తాకాయి. ఆ క్షణం ఎందుకో వైషు తన పెయిన్ని నా దగ్గర కాకుండా నీతో చెప్పి బాధపడుతుంటే నాకు ఇంకా బాధగా అనిపించింది. అందుకే చాలా రకాల ఆలోచనలతో నేను వెంటనే వైషుని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయాను. ఆ టైంలో నువ్వు మాట్లాడినా కూడా నా మైండ్ ఏమీ సరిగ్గా లేదు విరాజ్. నీకు ఆన్సర్ చెప్పే పరిస్థితుల్లో కూడా నేను లేను. వైషుని ఇక్కడే ఉంచితే ఎక్కడ తన మైండ్ మొత్తం డైవర్ట్ అయిపోతుందేమోనని భయం వేసి తను ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే అమెరికాకి స్టార్ట్ అయ్యాను. ఇంతలో ఫ్లైట్ వెదర్ వల్ల ఢిల్లీలో ల్యాండ్ అవ్వడం, ఇంకా స్టీఫెన్ ఇక్కడ జరిగిందంతా చెప్పగానే వెంటనే రిటర్న్ అయ్యి ముంబైకి వచ్చేసాము. మేము నిన్న నైటే వచ్చేసాము. కానీ ఒకటి మాత్రం చెప్తాను, నీ గురించి వైషు గురించి నేను తప్పుగా అనుకోని వైష్ణవిని అమెరికాకి తీసుకుని వెళ్ళాను అని నువ్వు అనుకుంటున్నావు. అలాగే వైషు కూడా అలాగే ఫీల్ అయింది. ఇందాకే ఆ విషయం నాకు అర్థమైంది. కానీ మళ్ళీ చెప్తున్నాను విరాజ్, నా మనసులో ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన రాలేదు, రాదు కూడా. నీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, ఈ విక్రమ్ మీ ఇద్దరి బాండింగ్ని ఎప్పుడు తప్పుగా అనుకోడు అని. అలా అనుకున్న రోజు ఈ విక్రమ్ ఉన్నా లేనట్టే అని విక్రమ్ ఎమోషనల్గా చెప్పగానే విక్రమ్ అని సీరియస్గా అంటాడు విరాజ్. నన్ను చెప్పనివ్వు విరాజ్, నీ లైఫ్లో నువ్వు ప్రతిదీ నాతో షేర్ చేసుకున్నావు, కానీ నేనే నీతో కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకోలేకపోయాను. ఆ రోజు రామ్మూర్తి గురించి నిజం తెలిసినప్పుడు నీతో చెప్పాలని అనిపించింది. కానీ ఆ క్షణం నువ్వు వసుతో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు. అప్పుడు వసు నీ నుండి వెళ్ళిపోవడానికి ఏవేవో చెప్పడం, దానికి నువ్వు వసుని లాక్ చేయాలని చూడడం, నిన్ను ఇంకా డిస్టర్బ్ చేయాలని అనిపించలేదు. అందులోనూ ఈ పెళ్ళిళ్ళు త్వరగా అయిపోతే అప్పుడు ఆ రామ్మూర్తి గొడవ చూద్దామని అనుకున్నాను. కానీ నన్ను వైష్ణవిని విడదీసింది రామ్మూర్తి అని నువ్వు తెలుసుకుని వాడిని షూట్ చేశావు.
అప్పుడు నువ్వు అడిగావు ఇంకేమైనా నా దగ్గర దాస్తున్నారా అని. కానీ ఆ రోజు నిజం చెప్తే ఆవేశంలో నువ్వు వాడిని ఏమైనా చేస్తే వసు గురించి భయం వేసింది. అందుకే ఆ టైంలో ఆ రామ్మూర్తి గురించి నీకు నిజం చెప్పలేదు. ఎందుకంటే ఇన్ని తలనొప్పుల మధ్య నువ్వు వసుని హ్యాపీగా పెళ్లి చేసుకోలేవు విరాస్. అందుకే ఆ రోజు డైరీ కూడా నిన్ను చదవనివ్వలేదు. నిజంగా ఆ రోజు డైరీ చదివుంటే నువ్వు కానీ వైషు కానీ ప్రశాంతంగా పెళ్ళిళ్ళు చేసుకునేవారా? లేదు కదా. ప్లీజ్ విరాస్, అర్థం చేసుకో. నేను లైఫ్లో ఎప్పుడు ఎవరితోటి ఇంతలా మాట్లాడలేదు. ఫస్ట్ నేను తగ్గి మాట్లాడుతుంది నీతో మాత్రమే. ఎందుకంటే చెప్పాను కదా, నేను ఈ ప్రపంచంలో అందరికంటే బెస్ట్ ఫ్రెండ్ అనుకుంటుంది నిన్ను అని, అలాగే నా ఓన్ బ్రదర్గా కూడా అనుకుంటున్నాను. అర్థం చేసుకో ప్లీజ్ అని విక్రమ్ ఎమోషనల్గా మాట్లాడుతుంటే విక్రమ్ మాటలకి విరాస్ ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. ఇంకా విక్రమ్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక విరాస్ విక్రమ్ చుట్టూ చేతులు వేసి, it's okay, నీ ప్రాబ్లం నాకు అర్థమైంది. ఆ టైంలో రామ్మూర్తి గురించి చెప్తే నేను ఎక్కడ ఇష్యూ క్రియేట్ చేస్తానేమోనని నువ్వు భయపడ్డావు. అందులోనూ వసు అప్పటికే కొంచెం చిరాకు చేయడం వలన మళ్ళీ ఇన్ని ప్రాబ్లమ్స్ ఆలోచించడం ఎందుకని నువ్వు ఆ టైంలో ఆ రామ్మూర్తి గురించి స్కిప్ చేసావని అర్థమవుతుంది. ఇంకా నిన్న వైషు విషయంలో కూడా నువ్వు బాధపడ్డావని, అందుకే వైషుని తీసుకుని వెళ్ళావని అర్థమవుతుంది. నీకెప్పుడో చెప్పాను విక్రమ్, ఇద్దరి మధ్య స్నేహం అంటే వాళ్ళ సంతోషమే కాదు వాళ్ళ బాధని కూడా పంచుకోవడం అని. ఒక్క మాట నీ మనసులో ఉన్న మాట నాకు చెప్తే ఇక్కడే మనం ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా. నిజంగా మా నుండి దూరంగా వెళ్ళాలని అనుకున్నావా అని విరాస్ విక్రమ్ని దూరం జరిపి అడగగానే, అలాంటిది ఏమీ లేదు విరాస్, వైషు మైండ్ డైవర్ట్ అయిన తర్వాత మళ్ళీ తనని ఇక్కడికి తీసుకొచ్చారని అనుకున్నాను. కానీ ఈరోజే అర్థమైంది నేను ఆవేశంలో రాంగ్ డెసిషన్ తీసుకున్నానని. ఏదైనా ఇక్కడే ఉండి వైషు మనసుని డైవర్ట్ చేయాలి, లేకపోతే వైష్ణవితో కొంచెం పీస్ఫుల్గా మాట్లాడి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు. నేనే కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయ్యాను అని విక్రమ్ బాధగా అంటుంటే, నీకు ఒక విషయం తెలుసా విక్రమ్, ఈ 10 డేస్ తర్వాత నేను మొత్తం ఫ్యామిలీ అంతా తీసుకుని అమెరికాకి షిఫ్ట్ అవ్వాలని అనుకున్నాను అని చెప్పగానే విక్రమ్ వైష్ణవి షాక్గా విరాస్ వైపు చూస్తారు. ఇంకా ముగ్గురు కూడా కలిసిపోయారు. ఇంకా విరాస్ వసు ఫస్ట్ నైట్ గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ తర్వాత ఆ పై ఎపిసోడ్ నుంచి విరాస్ వసు ఫస్ట్ నైట్ గురించి చూద్దాం.